నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అలాగే కువైట్లోని ఈ హోదాలో పనిచేస్తూ ఉన్న వారికి ఇంత జీతం ఉండాలని చెప్పి తెలిపింది. వివరాల్లోకి వెళితే సివిల్ సర్వీస్ కమిషన్ ఒక నిర్ణయం జారీ చేసింది. రెండు వేల ఐదు వందల కంటే తక్కువ నెలవారీ జీతం, పిల్లల భత్యం మినహా రెండు వేల ఐదు వందల దినార్ల కంటే తక్కువ జీతం కలిగిన జనరల్ మేనేజర్ పదవి కలిగి ఉన్న వారికి ఇంక్రిమెంట్లు మంజూరు చేసింది. అంటే వారి జీతం ఈ మొత్తానికి పెరుగుతూ ఉంది. జనరల్ మేనేజర్ అనేది మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలు మరియు ప్రభుత్వ సంస్థలు మరియు అలాగే కువైట్లోని ప్రభుత్వ ఏజెన్సీలలో చాలా వరకు మనం జనరల్ మేనేజర్లు అయితే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం సివిల్ సర్వీస్ కమిషన్ అయితే ఒక నిర్ణయం జారీ చేయబడింది. వాళ్ళు తప్పకుండా వాళ్ళ యొక్క కనీస జీతం మనం చూసుకుంటే రెండు వేల ఐదు వందల దినార్లు ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయాన్ని జారీ చేయబడింది. అలాగే ఈ యొక్క జనరల్ మేనేజర్ ఉద్యోగం చేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బయట ప్రైవేటు రంగంలో ఉద్యోగం చేయకూడదని చెప్పేసి, అంటే వాళ్ళు ఎక్కడ ఇంకొక చోట పని చేయకూడదని చెప్పేసి, అలాగే ప్రస్తుతం వాళ్ళు పని చేస్తూ ఉన్న చోటే ప్రభుత్వ రంగంలో అనేక రంగాలలో అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రస్తుతానికి మనం చూసుకుంటే వాళ్ళ యొక్క కనీస జీతం రెండు వేల ఐదు వందల దినారులుగా అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే మిగతా ఉద్యోగస్తులు కానీ, ప్రైవేటు రంగంలో పనిచేసే వాళ్ళు కానీ, ఇళ్లలో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క జీతాలు కూడా పెంచాలని చెప్పేసి జీతాలు పెంచి చాలా రోజులైపోతూ ఉంది. కానీ మంచి జీతాలు వచ్చి మంచి మంచి ఉద్యోగాలలో పనిచేసే వారికి జీతాలు పెంచుతూ ఉన్నారు. కింది స్థాయి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేటు రంగంలో ఉన్నారు, ఇళ్లలో పనిచేసే కార్మికులలో ఉన్నారు, అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నారు. వాళ్ళ యొక్క జీతాలు కూడా పెంచాలని చెప్పేసి చాలా మంది నిపుణులు అలాగే కువైట్లో ఉన్నవారు కోరుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.